పీరియడ్స్ టైంలో అంటే పర్టికులర్గా ఏ ఫుడ్ని మనం కన్జ్యూమ్ చేయొద్దు మేము అసలు పీరియడ్స్ టైంలో సి నేను నేను ఒకటైతే చెప్తాను మన యాన్సిస్టర్స్ ఏమైనా కొన్ని రూల్స్ పెట్టారు అని అంటే వాటిని మనం ఆ మిత్స్ లాగా కానీ ఆ ట్యాబూస్ లాగా కానీ చూడకుండా కొన్ని లాజిక్స్ ఆలోచిస్తే చాలా అడ్వాంటేజ్ ఉంటుంది మీరు పర్టికులర్గా అంటే అది వాళ్ళు పెట్టిన రీజన్ చాలా మంచిదై ఉండొచ్చు అది రాను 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 అది ఏంటి మూఢనమ్మకాల కింద నేను ఈ పీరియడ్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి మాట్లాడతాను సో వాళ్ళని ఏం చేస్తారు ఆ త్రీ డేస్ బయట కూర్చోమని చెప్తారు ఆ త్రీ డేస్ ఏంటి ఒక స్టేజ్ లో ఇప్పుడైతే లేదులేండి అసలు ఎవరు లేదు నన్ను అడిగితే ఎవరో రేర్ వెరీ రేర్ వాళ్ళని ఒక దగ్గరే కూర్చోవాలంటారు వాళ్ళు అటు ముట్టుకోవద్దు ఇటు అని అంటారు వాళ్ళని మీరు ఏం పని చేయకూడదు అని అంటారు డేస్ ఒక దగ్గర కూర్చోండి దాంట్లో మీరు ఒక లాజిక్ అర్థం అర్థం చేసుకోవట్లేదు వాళ్ళకి చాలా రెస్ట్ దొరుకుతుంది ఆ టైంలో వాళ్ళు ఆ టైంలో ఏ విమెన్ కైనా చాలా వరకు పెయిన్ ఉంటుంది మెన్స్ట్రాల్ సైకిల్స్ అనేవి చాలా పెయిన్ఫుల్ సైకిల్స్ చాలా మందికి కొంతమందికి లక్కీ ఫీల్ వస్తాయి ఎవరికి పెయిన్ రాదు చాలా సింపుల్గా అయిపోతుంది కానీ చాలామందికి పెయిన్ఫుల్ ఈ స్టేజ్లో ఆ పెయిన్ఫుల్ సైకిల్స్ అప్పుడు వాళ్ళకి ఆ టైంలో ఏం చేశారు మీరు ఆ రోజుల్లో ఫైవ్ డేస్ అక్కడ కూర్చోండి అంటే వాళ్ళు అక్కడ కూర్చుంటే చక్కగా అన్ని చేతున్నాయి ఆ స్ట్రెస్ ఎట్లానూ ఉంటుంది పెయిన్ స్ట్రెస్ ఎట్లా ఉంటుంది అది కాకుండా పక్కన ఉన్న బర్డెన్స్ అన్ని తగ్గుతున్నాయి కదా ఆ పని ఆ ఆ స్ట్రెస్ తట్టుకొని ఈ పనులు చేయటం అనేది చాలా కష్టం కదా సో ఎట్ ద సేమ్ ఆ ఒక్క రీజన్తోనే ఆ రోజుల్లో నాకు తెలిసి నేను నా ఎల్డర్స్ నుంచి రీజన్స్ నేను మా అమ్మని ఇట్లా అడిగినప్పుడు నాకు ఈ క్వశ్చన్స్ అన్ని మా అమ్మ చెప్పింది యాక్చువల్గా రీజన్ ఆన్సర్స్ ఇట్లా ఇందుకోసం కానీ ఇట్లా నమ్మకాలు కాదు అని అండ్ మెడికల్గా చూస్తే మీరు లాజిక్ ఆలోచిస్తే కరెక్ట్ కానీ ఇప్పుడు అది ఏమైపోయింది వాళ్ళని ఆ ఫైవ్ డేస్ రెస్ట్ కోసం పక్కన పెడితే వాళ్ళని అంటుకోకూడదు ముట్టుకోకూడదు అన్న టైప్లో చేసేస్తారు వాళ్ళు అది లాజిక్ కాదు ఆ ఫైవ్ డేస్ వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలనేది అక్కడ లాజిక్ అండ్ సెకండ్ థింగ్ వాళ్ళని ఎక్కడంటే అక్కడ ఏమంటే ఏం టచ్ చేయొద్దని ఎందుకు చెప్పేవారు ఎందుకంటే ఇప్పుడంటే మీకు మనకి ఎంత శానిటరీ ప్యాడ్స్ ఇన్ని లగ్జరియస్ ప్యాడ్స్ ఇంత ప్యాంటీస్ ఇంత అండీసు యూనో ప్రొటెక్టెడ్ గా ఉండే కబ్స్ గానీ అన్నీ ఉన్నాయి ఆ రోజుల్లో ఎక్కడున్నాయి ఓన్లీ క్లోత్స్ ఆ బట్టలు సగం తడిచిపోతానే తడిచిపోతూనే ఉంటాయి వాళ్ళు ఫ్రీక్వెంట్గా వెళ్ళి వాష్ చేసుకుంటానే ఉండాలి ఆ టైంలో ఎక్కడ ఏ బట్టలు కంటే ఆ బట్టలు కంటుకుంటానే ఉంటాయి వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఇన్ని మీకు ఇన్ని శానిటైజర్లు ఇన్ని ఇన్ని లోషన్స్ వాష్ చేసుకోవటానికి ఎక్కడుంటాయి సో వాళ్ళే అన్హైజీన్గా ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి పక్కన వాటిని కంటామినేట్ చేయకుండా వాళ్ళని ఏమి టచ్ చేయొద్దు అన్నారు అంతేగాని వాళ్ళు అంటరాని వాళ్ళు కాదు ఇఫ్ యూ లుక్ ఎట్ ఎనిదర్ లాజిక్ దెట్ దర్స్ కంప్లీట్ యూనో ఒక మంచి లాజిక్ ఉంది దాంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళని హెల్దీగా ఉంచాలి ఎట్ ద సేమ్ టైం వాళ్ళు ఆ రెస్ట్ ఇవ్వాలి అట్ ద సేమ్ టైం వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ఎక్కడంటే అక్కడ బ్లడ్ అంటుకోకుండా ఎక్కడంటే అక్కడ యూనో ఆ స్టేన్స్ పడకుండా ఉండటం కోసం మాత్రమే అది అట్లా చేశారు తప్పించి మేబీ ఆ లాజిక్లో ఆలోచిస్తే మనం కూడా అది మంచిది అనుకుంటాం కానీ దానికి ఇంకొక ట్యాబు కింద యాడ్ చేసేసి వాళ్ళని టచ్ చేయకూడదు వాళ్ళని ఇంట్లో రానియకూడదు ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీ ఆ టైప్ ఆఫ్ కండిషన్స్ కాదు ఇప్పుడు మనకు పెయిన్ వస్తే వేసుకోవడానికి ట్యాబ్లెట్ ఉంది శానిటరీ నాప్కిన్స్ ఉన్నాయి ట్యాప్ మెన్స్ట్రోల్ కప్స్ ఉన్నాయి ట్యాంపూన్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్టెయినింగ్స్ కానీ ఆ మెన్స్ట్రాల్ ఇది ఏం లేదు అలాంటప్పుడు వాళ్ళని యాక్టివ్గా ఉండనియండి వాళ్ళకి పెయిన్ లేనప్పుడు హ్యాపీగా పని చేసుకోనియండి పని ఉంటే నీకు పెయిన్ ఉంటే రెస్ట్ కావాలి పెయిన్ లేనప్పుడు వై షుడ్ టేక్